Hello, welcome to Ruanshi recipe. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర చికెన్. గోంగూర చికెన్కి నేను ముందుగా చికెన్ని కడిగేసి ఉప్పు నీళ్ళలో వేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని స్ట్రెయిన్ చేసేద్దాం జల్లీల్లో పెట్టేసి. ఇప్పుడు వాటర్ తోటి శుభ్రంగా కడిగేసుకుని ఈ చికెన్కి మనం మ్యారినేషన్ చేద్దాం. మ్యారినేషన్ ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం. గోంగూర చికెన్ చేయడానికి నేను ఇక్కడ 750 గ్రామ్స్ ఆఫ్ చికెన్ తీసుకున్నాను. హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ కూడా వేద్దాము. ఇవన్నీ వేసి చికెన్కి అంతా పట్టేటట్టు ఒక నిమిషం అప్లై చేద్దాం. పట్టేటట్టు ఒక 10 నిమిషాల పాటు మసాజ్ చేసుకుందాం చికెన్ పీసెస్ని. ఇలా మసాజ్ చేయడం వల్ల మనకి చికెన్కి మనం వేసిన ఉప్పు, కారం, నూనె అనేది బాగా పడుతుంది. ఇందులోకి 1 table spoon ginger garlic paste. ఎక్కువ వేయకండి జింజర్ గార్లిక్ పేస్ట్, ఎక్కువ వేస్తే అంటే మనకు ఫ్లేవర్ అంతా జింజర్ గార్లిక్ స్మెల్లే వస్తుంది. సో 1 టేబుల్ స్పూన్ జింజర్ గార్లిక్ చాలు. ఇది వచ్చేసి గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇది హోమ్ మేడ్. కొద్దిగా ఈ గరం మసాలా చాలా ఘాటుగా ఉంది, అందుకని హాఫ్ టీ స్పూన్ తీసుకున్నాను. మీరు మాత్రం నార్మల్గా ఉంటే మాత్రం 1 టీ స్పూన్ గరం మసాలా వేసుకోండి. ఇక్కడ 8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీరు కావాల్సంటే ఇలాగే వేసుకోవచ్చు. నేను మాత్రం వీటిని రోట్లో కచ్చా పచ్చిగా దంచుకుని తీసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇందులోకి కచ్చా పచ్చిగా దంచుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం బాగా. ఇప్పుడు చికెన్ ముక్కలకంతా పట్టించాం కదా, దీన్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. ఒక 3 నుంచి 4 సార్లు గోంగూరని బాగా కడుక్కుని ఇలా తీసుకోండి. నేను తీసుకున్న గోంగూర వచ్చేసి కొండ గోంగూర. ఈ కొండ గోంగూర అనేది పులుపు అనేది ఎక్కువ ఉంటుంది. ఇందులోకి మనం ఇంకా పులుపు ఎక్కువ కావాలని టమాటాలు వేయాల్సిన అవసరం కూడా ఉండదు. చికెన్ మ్యారినేషన్కి పెట్టాం కదా ఫ్రిడ్జ్లో. ఈ లోపల స్టవ్ మీద ఒక వెడల్పాటి కడాయి పెట్టుకుని అందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసాం కదా, ఫ్లేమ్ కొద్దిగా హైలో పెట్టుకుని ఆయిల్ వేడవగానే పావు టీ స్పూన్ పసుపు, మనం ముందుగా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకుందాం.
ఫ్రై చేస్తున్నాను. ఆయిల్లోనే మెత్తగా ఉడికిపోతుంది. ఒకవేళ మీకు ఉడకట్లేదు, ఇట్లా కలర్ చేంజ్ అవ్వట్లేదు అంటేనే ఉప్పు వేసుకోండి. నాకు ఈజీగా ఉడికిపోతుంది చూడండి. నేను వేసిన 5 నిమిషాలకే గోంగూర మొత్తం ఉడుకుతుంది. ఇంకా బాగా ఉడకాలి. ఏ విధంగా ఉడకాలంటే మనం పేస్ట్ చేసేసినట్టుగా ఉడకాలి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. గోంగూర బాగా ఉడికింది చూడండి, మనం మిక్సీలో పేస్ట్ చేసిన విధంగా వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాం. 2 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడవగానే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర వేసుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకున్నాను, దాన్ని వేసుకుందాం. ఆనియన్స్ త్వరగా వేగాలంటే పావు టీ స్పూన్ ఉప్పు వేసుకోండి. ఉప్పు అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసి తీసుకుందాం. ఆనియన్స్ ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా వస్తే చాలండి, ఎక్కువ ఫ్రై చేయకూడదు. ఎక్కువ ఫ్రై చేస్తే మాడిపోతే మనకు ఆ మాడు వాసన అనేది వస్తుంది, చేదుగా కర్రీ అనేది మనకి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసిన చికెన్ పీసెస్ని వేసేసుకుందాం. అలాగా ఒకసారి కలుపుకుందాం. ఒక 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే మనము చికెన్ని ఫ్రై చేసి తీసుకుందాం. ఇంక ఇందులో మనం ఏమి వేయక్కర్లేదు, ఆల్రెడీ అన్ని మసాలాలు అన్నీ వేసేసాము. జస్ట్ మనం ఆయిల్లో కాసేపు ఫ్రై చేసుకుందాము. ఒక 10 నిమిషాల తర్వాత ఫ్రై చేసుకున్నాక నీళ్లు పోసేసుకుని కుక్కర్ మూత పెట్టుకుందాం. చికెన్ ఇలాగే ఆయిల్లో కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టేసుకుందాం. లోలో పెట్టుకుని గ్యాస్ కట్ లేకుండా మూత పెట్టేసుకుని 10 నిమిషాలు అయింది. ఇప్పుడు కుక్కర్ మూత తీసి చికెన్ ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు ఇందులోకి ఒక అర గ్లాస్ నీళ్ళను నేను వేడి చేసుకున్నాను. వేడి చేసిన నీళ్ళని వేసుకుందాం. ఈ టైంలో ఒకసారి ఉప్పుని సరి చూసుకుందాం. ఒకవేళ ఉప్పు అనేది తక్కువ అయితే కొద్దిగా వేసుకుందాం. నాకైతే ఉప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. నేనైతే ఉప్పు వేయట్లేదు. ఒకవేళ మీకు తక్కువ అనిపిస్తే మీరు వేసుకోవచ్చు. ఇప్పుడు గ్యాస్ కట్తో కుక్కర్ మూత మూసేసి ఒక 2 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఓపెన్ చేస్తుందాం. చికెన్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనము ఇందులోకి గోంగూర మిశ్రమాన్ని వేసేసుకుందాం. అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకుందాం. గోంగూర అంతా ముక్కలకి పట్టేటట్టు 10 నిమిషాల పాటు స్టవ్ ఆన్ చేసుకుని సిమ్లో పెట్టి ఉడికించి తీసుకుందాం. 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు చివరిలో కొద్దిగా కొత్తిమీర, కొత్తిమీర ఎక్కువ వేయకండి, మరీ ఎక్కువ వేస్తే గోంగూర చికెన్ అవ్వదండి, అది కొత్తిమీర చికెన్ అయిపోద్ది. సో కొత్తిమీర కొద్దిగా వేసేసుకుని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరమైన గోంగూర చికెన్ రెడీ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.